హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఎయిటీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి, కేవలం పదిహేను లక్షల రూపాయలకి. ఈ ప్రాపర్టీకి సంబంధించి ఆల్రెడీ మేము వీడియో అయితే అప్లోడ్ చేసాం యూట్యూబ్లో. అయితే లోపల వీడియో తీయలేదండి అప్పుడు. సో ఇప్పుడు ప్రస్తుతానికి వీడియో కూడా ఉంది, అది కూడా ఇప్పుడు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది మనకి సేల్కి వచ్చిన అపార్ట్మెంట్ ముందున్న రోడ్డు అనమాట, పెద్ద రోడ్డు అండి. ఇది విజయవాడ నుంచి సుమారుగా పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉండే నున్న పవర్ గ్రిడ్ ఆపోజిట్లో ఉండే అపార్ట్మెంట్ అనమాట. సో ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ కూడా ఉందండి. సో లోపల ఫ్లాట్ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫ్లాట్ అయితే పెద్దగా యూజ్ చేయలేదు, పెయింటింగ్ అది పోయిందండి. సో ఆల్మోస్ట్ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ అయ్యి ట్వంటీ ఇయర్స్ పైన అయిందండి. ఇంకొక ఫిఫ్టీన్ ఇయర్స్ లైఫ్ అయితే ఉంటుంది. ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుందండి. లాస్ట్ వీడియోలో మేము థర్డ్ ఫ్లోర్ అని చెప్పాం. సో మనకి థర్డ్ ఫ్లోర్లో కూడా ఉంది, అయితే డబుల్ బెడ్రూమ్ ఉందన్నమాట. మనకి త్రిబుల్ బెడ్రూమ్ ఉన్నది మాత్రం ఫిఫ్త్ ఫ్లోర్లో అండి. ఈస్ట్ ఎంట్రన్స్ వస్తుంది ఫ్లాట్కి. ఈస్ట్ ఎంట్రన్స్లో ఉండే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. డాక్యుమెంట్ పరంగా లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది. ముప్పై గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఫిజికల్గా చూసుకుంటే మాత్రం ఎస్ఎఫ్టీ పరంగా పెద్దగానే ఉందండి. సో కొంచెం ప్రైస్ తగ్గించడం కోసం తగ్గించి రాశారు. పెయింటింగ్ అది వేయించుకుంటే ఫ్లాట్ అంతా కూడా బాగానే ఉందండి. చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉన్నాయి, అవన్నీ కూడా చేయించుకోవాలి. ఫ్లాట్ అది యూజ్ చేసిన ఫ్లాట్ కాదండి, సీలింగ్ అంతా కూడా ఉంది. సో ఎంట్రన్స్ సింహద్వారం, టేక్ సింహద్వారం, పిఓపి సీలింగ్ చేస్తుంది. ఇక్కడ మీరు చూడవచ్చు హాలు, డైనింగ్, ఈ పక్కన వాష్ ఏరియా, గోడలకి వాల్ కేర్ చేస్తుంది. అయితే పెయింటింగ్ అది వేయించుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక బెడ్రూమ్ అండి. సో చూస్తున్నారు కదా, ఫ్లాట్ పరంగా అంతా బాగానే ఉందండి. సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, వుడ్ కబోర్డ్స్ అయితే చేసి లేవు. ఈ కబోర్డ్స్ వర్క్ అయితే మనం చేయించుకోవాలి. ఫ్లోరింగ్ అంతా కూడా చేసి ఉందండి, ఆల్రెడీ మార్బుల్ ఫ్లోరింగ్ ఉంది. ఇది వంటగది. వంటగదిలో గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, మనకి సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. ఇక్కడ గ్యాస్ కట్ట పైన అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ ఉంది. పైన అటక్ కూడా ఉందండి, అటక్ కూడా ఉంది. సో ఇది ఫిఫ్టీన్ ల్యాక్స్ ఈ ప్రైస్కి ఇది వర్తబుల్ ప్రాపర్టీ అండి. ఇక్కడ wash area, common bathroom, Indian basin ఇచ్చారు. సో ఇక్కడ మనకి ఇవి రెండు బెడ్రూమ్స్ అనమాట, చిల్డ్రన్ బెడ్రూము, గెస్ట్ బెడ్రూము, మొత్తము మాస్టర్ బెడ్రూమ్, మొత్తం మూడు బెడ్రూమ్స్ ఉన్నాయండి. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. సుమారుగా డాక్యుమెంట్ పరంగా అయితే లెవెన్ ఫిఫ్టీ వస్తుంది, కానీ అన్అఫిషియల్గా అయితే ఫోర్టీన్ హండ్రెడ్ పైన ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ప్లింత్ ఏరియా వస్తుందండి. ముప్పై గజాలు undivided share, eighty feet road ఫేసింగ్లో ఉంటుంది. ఫిఫ్త్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట, ఐదో ఫ్లోర్ అండి. పదిహేను లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే ఈ రోజు ఆల్రెడీ విజిటింగ్ జరుగుతుందండి. ప్రస్తుతానికి అక్కడే ఉన్నారు, విజిట్ చేస్తున్నారు. లేదా రేపైతే కనుక మేము విజిటింగ్ అవర్స్ మీకు చెప్తాము. మా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. మా కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద ఉందండి, ఇక్కడ మీరు చూడవచ్చు. ఇది ఎదురుగా ఉండే రోడ్డు అనమాట.
నచ్చితే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి. ఈ నెల పదో తారీఖునే మనకి టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, టైం చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీని చూడడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే యాడ్ నెంబర్ని మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, high budget, low budget rental properties, apartment flats, independent houses, open lands, అదేవిధంగా అమరావతి రాజధాని చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ వచ్చి విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల కూడా చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీ కాంటాక్ట్ నెంబర్కి మీరు మాకు కాల్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా యాడ్ నెంబర్ని తెలియజేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఓకే అండి, thank you.